తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రత్యేకించి ఈసారి షడ్గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతుందని చెబుతున్నారు. ఆ ప్రభావం వారికి చాలా ఉంటుందనే భావన కూడా చాలా మందిలో ఉంది. దాంతో పాటుగా శని ప్రభావంతో మరింత ఇబ్బందులు పడాలని కొంతమంది అంటుంటే, మంచే జరుగుతుందని మరికొంతమంది చెబుతున్నారు. అసలు ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది మీనరాశి వారికి? ఇంకా చెప్పాలంటే ఏ రంగాల వారికి బాగా కలిసి వస్తుంది, ఎటువంటి పరిహారాలు చేసుకుని వారి దైవానుగ్రహం పొందవచ్చు తెలుసుకుందాం. ఈ వివరాలు వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి వారి జాతకం ఎలా ఉంది అసలు ఈ సంవత్సరం తెలుసుకోవాలనుకుంటున్నాం. అంటే ఇంతకు నేను చెప్పినట్టు షడ్గ్రహ ప్రభావం అనేది వీళ్ళపైన ఎక్కువగా ఉంటుంది అనే మాట కూడా విన్నామండి. ఎందుకంటే ఆ రాశిలోనే ఏర్పడుతుంది అనేది. ఎటువంటి ప్రభావాలు ఉంటాయో కూడా వివరించండి.
మార్చి 30 నుంచి వచ్చే సంవత్సరం మార్చి 19వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయాన్ని 3 టైమ్ జోన్స్ లాగా డివైడ్ చేసుకుంటే ఒక్కొక్క టైం జోన్లో ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని క్లుప్తంగా తెలియచేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1. కాబట్టి ఖర్చులన్నీ కూడాను ఆదాయము కూడా సరి సమానంగా ఉంటుంది. కాకపోతే కష్ట నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, అవమానాలు మీకు కొద్దిగా తక్కువగానే ఉంటాయని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఈ సంవత్సరం చాలామంది అనుకునేటువంటిది శని మార్పు చెందాడు, అలాగే గురువు కూడా మారుతున్నాడు ఈ సంవత్సరం మాత్రమే. కాబట్టి ప్రత్యేకించి ఈ సంవత్సరం 4 గ్రహాల మార్పు అనేటువంటిది జరుగుతుంది. ప్రధానమైనటువంటి 4 గ్రహాలు శని, గురువు, రాహువు, కేతు. మరి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? టైప్ 1 టైంలో జోన్లో కనుక చూసుకున్నట్లయితే మార్చి 30 నుంచి మే 14వ తారీఖు వరకు వృషభ రాశిలో సంచారం, గురువు మీనరాశి వారికి తృతీయ రాశి సంచార ప్రభావం అనుకూలంగా ఉండేటువంటి సమయం. అలాగే సహాయ సహకారాలు కూడా ఇతరుల ద్వారా పొందడం ద్వారా మీకున్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. ఇక మే 14 నుంచి సెప్టెంబర్ ఈ సంబంధించినటువంటి తదనంతరం మిథున రాశిలోకి మే 14వ తారీఖు తర్వాత ప్రవేశం చేస్తాడు. అంతేకాకుండా మార్చి 29వ తారీఖు రోజున మీనరాశిలోకి శని సంచారం చేస్తూ జూలై 12వ తారీఖు వరకు మీనరాశిలోనే స్థితి పొంది ఉంటాడు. కాబట్టి ఈ యొక్క జన్మశని ప్రభావం కూడా ఈ మీనరాశి వారికి ఏర్పడుతున్నటువంటి కారణం చేత ప్రధానంగా మే 14 వరకు గురువు అనుకూలం, తదనంతరం గురువు కూడా అనుకూలంగా ఉండడు. అలాగే శని సంపూర్ణంగా అనుకూలంగా ఉండడు. ఈ కారణం చేత చికాకుల సమస్యలు ఉంటాయి. కాకపోతే గురు ప్రభావం వలన విద్యార్థులకి మాత్రము కొంతవరకు మంచి జరిగేటువంటి అవకాశం గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి, సమయం అనుకూలంగా లేదు. ఇక టైప్ 2 జోన్లో కనుక చూసుకున్నట్లయితే మే 14 నుంచి సెప్టెంబర్ 27 వరకు మిథున రాశిలో సంచారం చేస్తుంటాడు. కాబట్టి ఈ మే 14 నుంచి 27వ తారీఖు సెప్టెంబర్ వరకు కూడా గురువు అనుకూలంగా లేదు. కాబట్టి చికాకులు, ఇంటా బయట సమస్యలు పెరుగుతాయి, అందులో సందేహం లేదు. అలాగే ఇక చూసుకున్నట్లయితే ఈ శని భగవాన్ల వారు జూలై 13 నుంచి అక్టోబర్ 9వ తారీఖు వరకు మీనరాశిలోనే వక్రీకరించి ఇటు జన్మశని ఇటు వ్యయశని ప్రభావాన్ని కలగచేస్తున్నాడు. కాబట్టి మీనరాశి వారే శని ప్రభావం నుంచి ఎటూ తప్పించుకోలేరు ఇంకా 2.5 సంవత్సరాల వరకు అని తెలియచేయడం జరుగుతుంది. ఇక అక్టోబర్ 10వ తారీఖు తర్వాత కుంభరాశిలో వక్రీకరించి ఉంటాడు. అనగా వ్యయశని ప్రభావం అసలు ప్రభావం ప్రారంభమవుతుంది. కాబట్టి ఏమవుతుంది టైప్ 2 జోన్లో సెప్టెంబర్ 27 వరకు, మే 14 నుంచి సెప్టెంబర్ 27 వరకు అనుకూలంగా లేదు ఈ కారణం. అలాగే ఈ సంవత్సరం మొత్తం కూడా శని అనుకూలంగా లేడు, గురువు కూడా అనుకూలంగా లేని కారణం చేత సెప్టెంబర్ 27 వరకు, మే 14 నుంచి సెప్టెంబర్ 27 వరకు జాగ్రత్తలు పాటించండి, ప్రధానమైన నిర్ణయాలు తీసుకోకండి. ఈ మే 14 నుంచి సెప్టెంబర్ 27 లోపల స్థాన మార్పు, ఉద్యోగ మార్పు, వ్యాపార మార్పు, వృత్తిలో నిలకడలేకపోవడము, అంతేకాకుండా ప్రధానముగా స్థల మార్పు కూడా సూచించబడుతుంది. కాబట్టి అన్నిటికీ సిద్ధంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. టైప్ 2 జోన్లో సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 12 వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తుంటాడు. అలాగే నవంబర్ 12 నుంచి కర్కాటక రాశిలో వక్రీకరించి డిసెంబర్ 26 వరకు ఉంటాడు. అంటే సెప్టెంబర్ 28వ తారీఖు నుంచి డిసెంబర్ 26వ తారీఖు వరకు గురుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ సంపూర్ణమైనటువంటి అనుకూలత ఇస్తున్నాడు. కాబట్టి ఇదొక్కటే ఈ 2026 సంవత్సరం మార్చి 19వ తారీఖు వరకు, అనగా 2025 మార్చి 30 నుంచి 2026 మార్చి 19వ తారీఖు మధ్యకాలంలో ఏది బాగుంటుంది ఈ విశ్వావసునామ సంవత్సరంలో అంటే సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 12 డిసెంబర్ 26 వరకు, అలాగే మార్చి 30, ఈ సంవత్సరం మార్చి 30 నుంచి మే 13 వరకు ఉన్న సమయం గురుడు సంపూర్ణంగా అనుకూలంగా ఉంటాడు. కాబట్టి ఏవైనా కానీ ధనపరమైనటువంటి సమస్యలు ఏవైతుంటే అవన్నీ యోగిస్తాయి ఈ చెప్పినటువంటి సమయంలో. కానీ మే 14 నుంచి సెప్టెంబర్ 27వ తారీఖు వరకు మాత్రం అనుకూలంగా లేని కారణం చేత ధనపరమైనటువంటి నష్టములతో పాటుగా కింది స్థాయి ఉద్యోగస్తులతో ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఎదుర్కొంటారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి, డబ్బులు అప్పుగా ఎవరికి ఇవ్వకండి. అలాగే వ్యాపార విస్తరణ, ఉద్యోగ మార్పు ఇటువంటి సమయాలు అనుకూలంగా ఉండవు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక టైప్ 3 జోన్లో కనుక చూసుకుంటే యాస్టీస్గా ఈ సంవత్సరం మొత్తం కూడా శని భగవాన్ల వారు మళ్ళీ ఏలినాటి శని ప్రభావంలోనే ఉంటారు. ఇక డిసెంబర్ 27 నుంచి మార్చి 14వ తారీఖు వరకు ఏం జరగబోతుంది? మిథున రాశిలో వక్రీకరించి ఉంటాడు. కాబట్టి డిసెంబర్ 27 నుంచి మార్చి 14 వరకు కూడా గురువు మిథున రాశిలో ఉన్నా మళ్ళీ యోగిస్తాడు. అంటే గడ్డు కాలమల్లా మే 14 నుంచి సెప్టెంబర్ 27 వరకు. ఇక సెప్టెంబర్ 28వ తారీఖు నుంచి వచ్చే సంవత్సరం ఉగాది, వచ్చే ఉగాది వరకు కూడా గురువు సంపూర్ణంగా యోగిస్తాడు. కాబట్టి జాగ్రత్తలు పాటించడం. కానీ శని మాత్రం అన్ని వేళలా ఇబ్బందికర పరిస్థితులు. కాకపోతే ఒక గొప్ప యోగం ఏంటంటే వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి మాత్రం వివాహం జరుగుతుంది. ఇల్లు కట్టుకోవాలనే చిరకాల వాంఛ ఈ యొక్క శని ప్రభావం వలన వీరు పొందుతారని చెప్పవచ్చు.
ప్రత్యేకించి మీనరాశి మహిళలకు ఎలా ఉంటుంది గురుగారు?
ప్రధానంగా మహిళలకు జరిగేది అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటిగా ఉంటుంది.
అయ్యో,
గతంలో గౌరవం ఇచ్చిన వాళ్లే ఈ సంవత్సరం మహిళలకి అవమానపరుస్తారు. ముఖ్యంగా మీ ముందు నవ్వుతూ ఉండి మీ వెనకాల గోతులు తవ్వే వాళ్ళు ఉంటారు. అలాగే ప్రధానంగా విలువ లేని చోట ఉండాల్సినటువంటి పరిస్థితి ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి గోచరం అవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎవరు మన వాళ్ళు, ఎవరు కాని వాళ్ళు అనే విషయాన్ని తెలుసుకోండి. అంతేకాకుండా గృహంలో చికాకులు పెరుగుతాయి, కుటుంబ సమస్యలు పెరుగుతాయి. అప్పటి వరకు మీ మాట విన్న పిల్లలు మీ మాట వినకపోవడం కానీ, అలాగే భర్తలు కానీ ఇంటి పెద్దవాళ్ళు కానీ మీకు మాటకి ఎదురు మాట్లాడడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. మహిళలకి ముఖ్యంగా వాద ప్రతివాదాలు ఎక్కువగా జరుగుతాయి. రాహు ప్రభావం కూడా అనుకూలంగా లేదు. మే 16వ తారీఖు నుంచి రాహు 12వ స్థానం, కేతువు 6వ స్థాన ప్రభావం చేత ప్రధానంగా దంపతుల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా మహిళలు జీవిత భాగస్వామితో అనుకూలంగా ఉండే ప్రయత్నం చేయండి, తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి వివాహం అవుతుంది. సంతానాన్ని కోరేటువంటి మహిళలకి మాత్రం సెప్టెంబర్ 28వ తారీఖు తర్వాత సంతాన యోగ్యత సంపూర్ణంగా ఉంటుందని చెప్పవచ్చు.
ఏ ఏ రంగాల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందండి?
ప్రధానంగా విద్యార్థులకి శని రాహుకేతు గ్రహ ప్రభావం చేత జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. కాబట్టి జ్ఞాపక శక్తి పెంచుకునే ప్రయత్నం, అనగా ఎక్కువగా కష్టపడడం ప్రయత్నం చేయండి. తప్పకుండా మంచి జరుగుతుంది. తరచూ ఈశ్వర ధ్యానం అనేటువంటిది చేసుకుంటే చాలా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త ఒడిదుడుకులు తప్పవు. పేరు ప్రఖ్యాతుల కోసం ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి. అధికారులు అనగా ఉన్నత శ్రేణి వర్గంలో వాళ్ళ దృష్టిలో పడడం కోసం ఎక్కువగా డబ్బుని ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి. కాకపోతే ఆశించి భంగపడడం కంటే ఏదో ఒక పదవితో సంతృప్తి పడడం చాలా మంచిదనేటువంటి విషయాన్ని ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి రాజకీయ ప్రముఖులు గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం మే 14 నుంచి సెప్టెంబర్ 27 వరకు మాత్రం అనుకూలమైన సమయము కాదు. ఈ సమయంలో నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కింది స్థాయి వ్యక్తులు సహాయ సహకారాలు అందించకపోవడం వల్ల ఎక్కువగా ఇబ్బందులు. ముఖ్యంగా డబ్బులు అడ్వాన్స్గా ఇవ్వడం ద్వారా వ్యాపారంలో నష్టాలు కానీ, ఎవరికైనా కానీ ఏదైనా లావాదేవీలు జరుపుకోవడానికి అడ్వాన్స్గా ఇచ్చినటువంటి డబ్బు మళ్ళీ తిరిగి రాకపోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తలు పాటించండి. రైతులు మాత్రం సాధారణమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. గొప్పగా ఆదాయం అనేటువంటిది ఉండకపోవచ్చు. మిగతా సంబంధించినటువంటి సెప్టెంబర్ 28 నుంచి మిగతా సమయం అంతా కూడా ఈ ఫుడ్కు సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానీ, ఎడ్యుకేషనల్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు, అలాగే ఈ వ్యాపారస్తులు మాత్రం అనుకూలంగా ఉంటుంది. మిగతా వ్యాపారస్తులకి ఇనుముతో పనిచేసేటువంటి వాళ్ళు, లోహములతో పనిచేసేటువంటి వాళ్ళు, ఎడిబుల్ ఆయిల్స్కి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉన్నది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏదైనా వ్యాపార విస్తరణకి మాత్రం అనుకూలము కాదు. ఫుడ్కు సంబంధించినటువంటిది, అలాగే ఎడ్యుకేషనల్, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం బాగుంటుంది. ముఖ్యంగా బొటిక్ మరియు బ్యూటీ పార్లర్, అలాగే రెడీమేడ్ గార్మెంట్స్, సౌందర్య ఉత్పత్తి సాధనాలు, అలాగే ఈ బ్యాంగిల్ స్టోర్స్ నడుపుకునేటువంటి మహిళలకి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. వృత్తుల్లో రాణిస్తారు. కాకపోతే కష్టంలో ఎక్కువగా పడాల్సి వస్తుంది. ఈ సంవత్సరం అంతా ఎదుటి వాళ్ళని అంతగా గుడ్డిగా నమ్మి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం కానీ, వ్యాపారం ప్రారంభించడం కానీ, వ్యాపార విస్తరణ కానీ చేయకుండా ఉండడమే మేలు. ఉన్నదాంతో సంతృప్తి పడే ప్రయత్నం మీనరాశి వారు చేస్తే ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు.
మరి గురుగారు, ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారు దైవానుగ్రహం పొందాలి అంటే గనక, అలాగే శని అనుగ్రహం పొందాలంటే గనక ఎటువంటి పరిహారాలు చేసుకోవాలండి?
అవకాశం కుదిరినప్పుడల్లా నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటుంటే చాలా మంచిది. ముఖ్యమైనటువంటి పర్వదినాల్లో దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం, అలాగే ఇంటి దేవత, గ్రామ దేవత, ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు గ్రామ దేవతకి నమస్కారం చేసుకోవడం, ఇంటి దేవుణ్ణి సదా స్మరించుకోవడం చేసుకుంటూ ఉంటుంటే చాలా మటుకు సమస్యలు శాంతిస్తాయని చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా లేదు. మీనరాశితో పాటు 12 రాశిలో జన్మించినటువంటి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో అయినా గత సంవత్సరం కంటే వాళ్ళ సంకల్పం నెరవేరాలి. అలాగే ఈ 12 రాశిలో జన్మించినటువంటి వారు ఏదో ఒక సందర్భంలో పండితుని సంప్రదిస్తుంటారు సమస్యల కోసం. ఆ సమస్యలకి పరిహారంగా పండితులు ఎటువంటి పూజలు, హోమాలు చేయమని చెప్తారో అటువంటి కార్యక్రమాలన్నీ కూడా సకల దోష నివారణ పూజలు, హోమాలలో భాగంగా ఈ విశ్వావసునామ సంవత్సరం 12 నెలల పాటు ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో చక్కటి సకల దోష నివారణ సంకల్ప సిద్ధి హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా మృత్యుంజయ హోమం చేయించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమం మహామహిమాన్వితమైనటువంటి సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో శ్రీకారం చుట్టబోతున్నాం. ఏప్రిల్ 18వ తారీఖు రోజున ప్రారంభించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో మీ కుటుంబ సభ్యుల గోతనామాలు నమోదు చేసుకుని సభ్యులుగా చేరవచ్చు. వీటి వివరాలను కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు.
గురుగారు, మీనరాశి వారికి ఏమైనా ముఖ్యమైన తేదీలు, ముఖ్యమైన సమయం అంటూ ఉందా ఈ సంవత్సరంలో? ఏమైనా పనులు చేయటానికైనా కావచ్చు, లేకపోతే జాగ్రత్త వహించాల్సిన సమయాలైనా కానీ వివరించండి.
ముఖ్యంగా ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే, వాహనాన్ని నడిపేటప్పుడు కానీ ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి సమయం మాత్రం జూలై 27వ తారీఖు నుంచి అక్టోబర్ 25వ తారీఖు వరకు మధ్యకాలంలో జాగ్రత్తలు పాటించండి. వాహనం నడిపేటప్పుడు కుటుంబ సభ్యులతో కానీ లేదా ఇంకా ఇతరత్ర ఏదైనా అనారోగ్య సమస్యలు కానీ ఈ మధ్యకాలంలో తలెత్తే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వీటితో పాటుగా డిసెంబర్ 6 నుంచి వచ్చే సంవత్సరం జనవరి 14 మధ్యకాలంలో కూడా ఇటువంటి ప్రమాదాలు, ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి.
గురుగారు, మరి ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతుంది? నిరుద్యోగులు, అలాగే ఉద్యోగ మార్పులు చేద్దాం అనుకునే వాళ్ళు కావచ్చు, పదోన్నతులు పొందుదాం అనుకున్న వాళ్ళు కానీ ఈ సంవత్సరం ఏమైనా ఆశాజనకంగా ఉందా వారికి?
తప్పకుండా ఉద్యోగస్తులైనా వేరే సంస్థల ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, నిరుద్యోగస్తులైనా, మంచి పదవి లభించాలనుకున్నా కొన్ని సమయాలు మాత్రం చాలా అనుకూలంగా ఉంటాయి. ఆ సమయాలు ఏంటంటే ఈ సంవత్సరం మే 14 నుంచి జూన్ 14 మధ్యకాలము, అలాగే ఆగస్టు 17 నుంచి సెప్టెంబర్ 16 మధ్యకాలము, ఈ సంవత్సరం డిసెంబర్ 16 నుంచి వచ్చే సంవత్సరం మార్చి 13 మధ్యకాలము చాలా అనుకూలమైనటువంటి సమయం. ఈ సమయంలో మీరు ప్రయత్నాలు చేయండి, తప్పకుండా విజయాన్ని పొందుతారు. అంతేకాకుండా ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారితో పాటుగా 12 రాశిలో జన్మించినటువంటి వారికి మీ యొక్క సంకల్పం నెరవేరాలి, ఈ సంవత్సరం మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి మంచిగా ఉండాలి అని అనుకుంటే ఖచ్చితంగా ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో మా పీఠం ఆధ్వర్యంలో సర్వదోష నివారణ సంకల్ప సిద్ధి హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. దీనికి శ్రీకారం కాశీక్షేత్రంలో ఏప్రిల్ 18వ తారీఖు రోజున చుట్టబోతున్నాం. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో సభ్యులుగా ఎలా చేరాలో వివరాలు, పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
మొత్తంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి వారి జాతక ఫలితాలు చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.